అందరికీ నమస్కారం. నేను కుటుంబరావుని, Sage Media. freehold భూములను వెనక్కి తీసుకోం. చట్టవిరుద్ధంగా freehold చేస్తే మళ్లీ వాస్తవ లబ్ధిదారులకు ఆన్లైన్ చేస్తాం. మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయాలను వెల్లడించిన మంత్రి అనగాని సత్యప్రసాద్. freehold భూములను వెనక్కి తీసుకోబోమని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. చట్టవిరుద్ధంగా freehold అయినటువంటి నిర్ధారణ అయిన భూములను తిరిగి వాస్తవ లబ్ధిదారునికి అసైన్ చేస్తామని తెలిపారు. మళ్లీ ఇరవై సంవత్సరాల తర్వాతే ఆ భూములను freehold అయ్యేలా చూస్తామన్నారు. భూ పరిపాలనలో అమలు చేయాల్సిన సంస్కరణల కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో సమావేశమైంది. మంత్రులు పయ్యావుల నారాయణ, ఆనం నారాయణ రెడ్డి, ఫరూక్, టీజీ భరత్ పాల్గొన్నారు. మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయాలను అనగాని సత్యప్రసాద్ మీడియాకు వెల్లడించారు. పేదలకు న్యాయం జరిగేలా freehold భూములపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. freehold భూములను పది కేటగిరీలుగా విభజించగా ఎనిమిది కేటగిరీలకు మంత్రివర్గ ఉపసంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు చెప్పారు. మూడు లక్షల ఎకరాల భూములు పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వం తన అనుయాయులకు freehold చేసిందని, ఈ భూములపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఒకవేళ చట్టవిరుద్ధంగా పేదల భూములను freehold చేసినా వాటిని తిరిగి లాక్కోవటం జరగదని, అటువంటి పేదలకు మళ్లీ ఆ భూములను అసైన్ చేస్తామని చెప్పారు. కొత్తగా భూములను ట్వంటీ టూ ఏ జాబితాలో చేర్చడానికి మార్గదర్శకాలు ఇస్తున్నామని తెలిపారు. నాలా చట్టం రద్దు, వాగులు, వంకలు, చెరువుల్లో కట్టడాలు నిర్మించి వర్షాలు వరదలకు అవి మునిగిపోయే పరిస్థితి రానియకుండా చూసేందుకు ఏ నిబంధనలు తీసుకోవాలనే దానిపై చర్చించామన్నారు. పాత బైనామాలను ల్యాండ్ రికార్డులుగా మార్చుకునేందుకు ఉన్న గడువును రెండు వేల ఇరవై ఏడు వరకు పొడిగించామన్నారు. భూమి రికార్డులన్నింటినీ ప్యూరిఫై చేసేలా రీసర్వే సాగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. మరి ఇప్పటికైనా పేదల భూములు అన్యాక్రాంతమైన వాటిని పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలనేసి పలువురు కోరుతున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పక తెలియచేయండి. చూస్తున్న వారు లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల ఈ వీడియోల్ని మరి కొంతమందికి పంపడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media.